ఇంట్లో కూరగాయలు ఏవీ లేకపోయినా, వంట చేసే ఓపిక లేకపోయినా నేను చూపించే రెసిపీ ట్రై చేయండి, అద్దిరిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా బెస్ట్ అని చెప్పొచ్చు. ముందైతే రైస్ని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని 2 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మీల్ మేకర్ని తీసుకొని దాంట్లోకి వేడి నీళ్లు పోసి అది కూడా నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. దీంట్లోకి ఎక్కువగా వెజిటబుల్స్ ఏం అక్కర్లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ, ఇంత. ఇవి రెగ్యులర్గా మన ఇంట్లో ఉండేవే కదా. కుక్కర్లోకి ఆయిల్, నెయ్యి, హోల్ గరం మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా వేసి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే నానబెట్టి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్ వాటర్ అంతా పిండేసి అది కూడా వేసేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అరకప్ వరకు పెరుగు కూడా వేసి ఈ మసాలాలన్నీ కూడా మీల్ మేకర్కి బాగా పట్టించాలి. ఇప్పుడు అందులోకి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్, 1కి 1.5 చొప్పున వేడి నీళ్లు, కొంచెం నిమ్మకాయ రసం వేసి బాగా కలిపి ఒక్క విజిల్ పెట్టేస్తే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది ఈ మీల్ మేకర్ పులావ్. ట్రై చేయండి. ఈరోజు నేను వేసుకున్న ఈ కుర్తీ సెట్ చాలా బాగుంది కదా. దీపు కలెక్షన్స్ నుంచి రమ గారు పంపించారు, చిలకలూరుపేట నుంచి. వీళ్ళ దగ్గర అన్ని కూడా హ్యాండ్ స్టాక్, ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తారు. ఈ కుర్తీ సెట్ అయితే నాకు భలే నచ్చేసింది. అలాగే ఈ టాప్స్ కూడా, నేను వేసుకున్న ఈ టాప్స్ వచ్చేసి 4 కలిపి 1000 రూపీస్కి ఇస్తున్నారు. ఫిట్టింగ్ చాలా బాగుంది, అలాగే క్వాలిటీ అయితే అదిరిపోయింది. 1000 రూపీస్కి ఇంత మంచి 4 టాప్స్ ఇస్తున్నారంటే అసలు ఇంకా ఆలోచించనక్కర్లేదు. వీళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లోని స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే వీళ్ళ వాట్సాప్ గ్రూప్ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. డ్రెస్సెస్ నచ్చితే లైక్ చేసి కాస్ట్ కోసం కామెంట్ చేసేయండి.